ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం తెలిసి కానీ తెలియక కానీ ఇతరుల నుండి కొన్ని వస్తువులు తీసుకోకూడదు. తీసుకోవడం వల్ల ధన నష్టం కలుగుతుంది. ఆ వస్తువులు ఏంటి, ఏ సమయంలో తీసుకోకూడదు, దానివల్ల కలిగే నష్టాలు మీకు పూర్తి వివరిస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. మనం కొన్నిసార్లు తెలియక చేస్తుంటాం. అంటే ఫ్రెండ్స్ దగ్గర నుంచి కానీ, చుట్టాల దగ్గర నుంచి కానీ, అలాగే ఆఫీస్లో పనిచేసే వారి దగ్గర నుంచి కానీ కొన్ని వస్తువులు తీసుకుంటాం. తీసుకున్న తర్వాత అనుకోకుండా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. శాస్త్రంలో వస్తువులు కొన్ని, అంటే కొంతమంది వాడే వస్తువులని తీసుకోవడం వల్ల మనకి మంచిగా ఉన్నవారికి కూడా ధనహాని కలుగుతుంది. ఒక్కొక్కసారి అధిక అప్పులు కూడా చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. కొంతమంది చూడడానికి అన్నీ ఉంటాయి, కారు ఉంటుంది, ఇల్లు ఉంటుంది, జీవన విధానం చాలా లావిష్గా ఉంటుంది. కానీ వారి కుటుంబంలో వారికి బ్యాంకుల్లో తీరని అప్పులు ఉంటాయి, ఉన్న ఆస్తి కంటే ఎక్కువ అప్పులు ఉంటాయి. అలాంటి వారు అంటే మామూలుగా అలా ఎందుకు జరుగుతుందని చాలామంది అడిగారు. వారి దగ్గర పనిచేసే వ్యక్తులకి కానీ, వారి దగ్గర పనిచేసే వర్కర్లకు కానీ డబ్బులు తీసుకొని ఎగ్గొడుతూ ఉంటారు. లేదా వారు పనిచేసిన డబ్బులు, వారు పని జీతానికి పనిచేసిన జీతాలు ఇవ్వకుండా అవతల వారిని ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలాంటి వారికి ఎప్పుడూ కలిసి రాదు. కొంతమంది అనుకుంటూ ఉంటారు వాడికేంటి సార్ బ్రహ్మాండంగా ఉందని, కానీ కుటుంబంలో ఏదో ఒక సమస్య రావటం, ఆ సమస్యతో వాళ్ళు జీవితాంతం బాధపడటం లాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే కొన్ని చూడడానికి చాలా చిన్న చిన్నగా ఉంటాయి. ఇతరుల నుంచి తీసుకోవడం, వాటి తీసుకున్న తర్వాత ఇబ్బందులు పడటం ప్రాక్టికల్గా చాలామంది నాకు చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం ఆ వస్తువులు ఏంటి ఎలా అని చెప్పి తెలియజేస్తాను. మనం సహజంగా బ్యాంకులకు వెళ్ళినప్పుడు, ఏదైనా ఆఫీసులకు వెళ్ళినప్పుడు అక్కడ ఎవరో ఒకరు పక్క వారి దగ్గర ఇలా పెన్ను అడిగి తీసుకుంటూ ఉంటాం. అసలు అలా తీసుకోకూడదు. పెన్ను ఇవ్వను కూడదు, పెన్ను తీసుకోనకూడదు ఫామ్ ఫిల్ చేయడానికి. చాలామంది తెలియదు, కొన్ని వస్తువులు నకారాత్మక శక్తిని క్యారీ ఫార్వర్డ్ చేస్తూ ఉంటాయి. అంటే ఈ పెన్నులో కూడా నెగిటివ్ ఫోర్స్ అనేది ఉన్నప్పుడు మంచివాడు కనుక దాన్ని తీసుకుంటే ఆ నెగిటివ్ ఫోర్స్ అనేది ఆ మంచివాడికి కూడా చేరుతుంది. అందుకని ఆఫీసుల్లో కానీ, స్కూల్స్లో కానీ, పిల్లల దగ్గర కూడా, స్నేహితుల దగ్గర కూడా పెన్నులు ఒకరి పెన్ను ఒకరు వాడకూడదు. వాడటం వల్ల ఎదుటివాడిలో ఉన్న నకారాత్మక శక్తి రెండో వాడికి, మంచివాడికి వస్తుంది. ఒకవేళ మంచివాడి పెన్ను తీసుకున్న అవతల వాడి దగ్గర నకారాత్మక శక్తి ఉంటే అది మంచివాడికి వస్తుంది. ఎందుకంటే పాజిటివ్ ఎనర్జీ ఎప్పుడు నెగిటివ్ తీయడానికి ప్రయత్నం చేస్తుంది కాబట్టి ఇది బాగా గుర్తుంచుకోండి పెన్ను విషయంలో. అలాగే కొంతమంది చదువుకునే పిల్లలు కూడా, ఆఫీసులో ఉన్నవారు, చదువుకునే పిల్లలు కూడా, స్కూల్స్లో కూడా ఏం చేస్తుంటారంటే వ్యాపారస్తులు కూడా వ్యాపారస్తులు కూడా పెన్నులు ఇస్తూ ఉంటారు రాయడానికి. ఎవరి పెన్ను వాళ్ళు వినియోగించడం వల్ల సమస్య అనేది రాదు. ఇది గుర్తుంచుకోండి. పెన్ను కూడా మీలో ఉన్న నకారాత్మక శక్తిని పెంచి పోషిస్తుంది, అది గుర్తుంచుకోవాలి. ఎవరి పెన్ను వారు మాత్రమే వాడుకోవాలి, ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. దీనివల్ల ఒకవేళ ఇవ్వటం వల్ల జరిగే ఆర్థిక నష్టము, అలాగే మానసికంగా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. అలాగే మరి ఎవరి దగ్గర తీసుకోవచ్చు అంటే భార్య, భర్త, పిల్లలు, కుటుంబ సభ్యులు ఒకరిది ఒకరు వాడుకోవచ్చు. స్నేహితులు కానీ, మిత్ అంటే ఆఫీసులో పనిచేసేవారు, ముక్కు ముఖం తెలియని వారు, స్కూల్లో స్నేహితులు, పిల్లల స్నేహితులు, అలాంటి వారికి పెన్ను ఇవ్వకూడదు, ఒకరి దగ్గర నుంచి ఒకరు తీసుకోనకూడదు. అలాగే కొంతమంది అంటే మనకు కొన్ని అపోహలు ఉన్నాయి, అవి కూడా చెప్తాను. మనం గ్రామీణ ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాల్లో సోమవారం నాడు పాలుని అప్పుగా ఇవ్వరు. అంటే కొంతమంది చుట్టాలు వచ్చారు, సడన్గా పాలు కావాలి టీ పెట్టడానికని అడుగుతూ ఉంటారు. అసలు సోమవారం నాడు పాలు అప్పుగా తీసుకోకూడదు. కొనుక్కొచ్చుకోవచ్చు కానీ అప్పుగా మాత్రం తీసుకోకూడదు. అలా తెచ్చుకోవడం వల్ల మానసికమైన అశాంతి ఏర్పడుతుంది. అలాగే మంగళవారం నాడు స్వీట్స్ని మామూలుగా మనం కొంతమంది ఏం చేస్తుంటారంటే పంచుతూ ఉంటారు, దానం చేస్తూ ఉంటారు, లేకపోతే పండగలప్పుడు స్వీట్స్ పంచిపెడుతూ ఉంటారు, దేవాలయాల్లో పంచిపెడుతూ ఉంటారు. దేవాలయాల్లో కానీ పెళ్ళిళ్ళలో కానీ ఫంక్షన్లప్పుడు పంచిన స్వీట్స్ని మీరు మంగళవారం నాడు తెచ్చుకోవాల్సి వచ్చినప్పుడు తీసుకొచ్చుకోండి, ఇబ్బంది లేదు. కానీ మీరు ఎవరైనా సరే మంగళవారం నాడు మామూలుగా పుట్టినరోజులు కానీ లేకపోతే ఏదన్నా ఓపెనింగ్లు కానీ, షాప్ ఓపెనింగ్స్ అని ఇలాంటి వాటికి తీసుకున్నప్పుడు ఆ ఒక్క స్వీట్ ముక్కని తీసి పక్కనే ఉన్న చీమలకు కానీ పక్షులకు కానీ పెట్టి తెచ్చుకోండి, కానీ డైరెక్ట్గా తెచ్చుకోకూడదు మంగళవారం నాడు. అలాగే బుధవారం నాడు కోడిగుడ్లు కానీ ఆకుకూరలు కానీ ఇవి అప్పుగా తీసుకోకూడదు. అంటే కొంతమంది ఏం చేస్తారంటే గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పుడు సడన్గా గుడ్డు లేదు, గుడ్డు కావాలని అడిగి తీసుకుంటూ ఉంటారు. బుధవారం నాడు పొరపాటున వరకు గుడ్లు అప్పుగా తెచ్చుకోవద్దు, అలాగే ఆకుకూరలు కూడా అప్పుగా తెచ్చుకోవద్దు. కొనుక్కొచ్చుకోండి, తప్పులేదు, అప్పుగా మాత్రం తెచ్చుకోవద్దు. కొంతమంది ఈరోజు తీసుకుని రేపొద్దున చేబదులు ఇస్తూ ఉంటారు. ఇది గ్రామీణ ప్రాంతాల్లో మనం చూస్తూ ఉంటాం. అలాగే గురువారం నాడు పసుపుని ఎవరికి కూడా ఇవ్వవద్దు, అలాగే ఇతరుల నుండి కూడా తీసుకోవద్దు. గురువు మీ జాతకంలో గురువు బలంగా ఉండాలంటే ఈ పని చేయాలి. గురువు బలహీనంగా మారితే మాత్రం ఏది చేద్దామన్నా ముందుకు వెళ్ళదు, మీరు చాలా చాలా ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే శుక్రవారం నాడు కొంతమంది మనకి పర్ఫ్యూమ్స్ లాంటివి మామూలుగా ఇస్తూ ఉంటారు. అలాగే పూలు, అలాగే నాప్కిన్స్ మామూలు చేతి తుడుచుకోవడానికి ఇలాంటి వాటిని కూడా మీరు ఎదుటి వారి దగ్గర తీసుకొని, అంటే ఫంక్షన్కి వెళ్ళామనుకోండి, వారి దగ్గర పూలు ఉన్నాయి, కొన్ని పూలు తీసుకుని పెట్టుకుంటూ ఉంటారు. అలా తీసుకోవద్దు. శుక్రవారం నాడు ఆ పని చేయవద్దు. కొనుక్కోండి, పెట్టుకోండి. అలాగే పర్ఫ్యూమ్స్ కానీ ఇలాంటి వాటిని కూడా కొంతమంది చేతి తుడుచుకోవడానికి నాప్కిన్స్ ఇస్తూ ఉంటారు. శుక్రవారం నాడు ఎవరికి కూడా చేతి తుడుచుకోవడానికి నాప్కిన్ లాంటివి కూడా, ఖర్చీఫ్ లాంటిది కూడా ఇవ్వవద్దు తుడుచుకోవడానికి. దానివల్ల మీకు ఏదైతే మానసిక చింత ఏర్పడుతుంది, మీరు సంసార జీవితంలో కొన్ని అనవసరమైన గొడవలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు ఎవరిది వాళ్ళు తుడుచుకోవచ్చు, కానీ వేరే వాళ్ళది తీసుకొని మాత్రం ఆ పని చేయమాకండి. కొనుక్కొచ్చుకోండి, ప్రాబ్లం లేదు, కొనుక్కొని వాడుకోండి. వేరే వాళ్ళ జేబులోంచి తీసుకునేది కానీ, పూలు అలాగే వేరే వాళ్ళు పెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు నాకు కూడా కొంచెం పూలు పెట్టుకుంటాను అనడం కానీ ఇలాంటివి చేయమాకండి. పర్ఫ్యూమ్ కొట్టుకుంటూ ఉన్నారనుకోండి, ఆ పర్ఫ్యూమ్ కూడా తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని మీరు కొట్టుకోవద్దు, ఇది గుర్తుంచుకోండి. అలాగే శనివారం నాడు లోప అంటే మామూలుగా ఈ ఇనుప వస్తువులు, అలాగే నలుపు వస్తువులు, అలాగే నల్లని వస్త్రాలు ఇతరుల నుండి తీసుకోకూడదు. మళ్ళీ చెప్తున్నాను, ఇతరుల నుంచి ఎవరైనా ఇస్తున్నా కానీ బట్టలు కావచ్చు, లేకపోతే ఇనుప వస్తువులు కావచ్చు, వారి దగ్గర నుంచి మీరు తీసుకుని పనిచేయడానికి కూడా తీసుకోవద్దు. దానివల్ల మీకు మానసికంగా చింతతో పాటు ఆర్థికమైన నష్టం కూడా కలుగుతుంది. ఆదివారం నాడు ఇత్తడి, రాగి వస్తువులు తీసుకోవద్దు. అంటే మామూలుగా ఫంక్షన్లు ఉన్నాయని పక్కింటి వారు వచ్చి ఏదైనా రాగి వస్తువులు కానీ, డిష్ పాత్రలు కానీ, ఇతర వస్తువులు కానీ, కొంతమంది దీపారాధన కుందులు కూడా తీసుకుంటూ ఉంటారు. అలాంటివి ఆదివారం నాడు ఇవ్వవద్దు. ఇవ్వడం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అలాగే మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, మంగళవారం నాడు స్వీట్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు అనుమానం వస్తుంది. ఎవరైనా ఇంటికి తీసుకొచ్చి ఇచ్చారనుకోండి, మీకు ఈరోజు పార్టీ చేసుకున్నాం, ఫంక్షన్ చేసుకున్నాం, ఏదో స్వీట్స్ పంచి పెడుతున్నాం అన్నప్పుడు ఒక స్వీట్ ముక్క తీసి పక్కన పెట్టి మామూలుగా పక్షులకు కానీ చీమలకు కానీ పెట్టి తర్వాత మీరు తీసుకోండి, ఎలాంటి ఇబ్బంది ఉండదు. గుడిలో ఇచ్చే వాటిని మనం ప్రసాదంగా ఇస్తారు కదా, వాటిని తీసుకోవచ్చు, వాటికి ఎటువంటి నియమాలు లేవు. గుడిలో ఇచ్చే ఏదైనా సరే తీసుకోవచ్చు. అలాగే కర్చీఫ్, నాప్కిన్స్ లాంటివి కూడా మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. చదువుకునే పిల్లలకి ఒకవేళ కర్చీఫ్, నాప్కిన్స్ లాంటివి తుడుచుకోవడానికి ఇవ్వడం వల్ల జరిగే ప్రమాదం ఏంటంటే, చదువుకునే పిల్లలు పెద్దల మాటకి విలువ ఇవ్వరు. అలాగే కొంతమంది ఏం చేస్తుంటారు, హాస్టల్స్లో ఉన్న పిల్లలు ఒకరి బట్టలు ఒకరు వేసుకుంటూ ఉంటారు. అలా పొరపాటును కూడా ఒకరి బట్టలు ఒకరు వేసుకోవద్దు. ఎదుటి వాళ్ళలో ఉన్న నకారాత్మక శక్తి మనకు వస్తుంది, మనలో ఉన్న సకారాత్మకమైన మంచి శక్తి కోల్పోతాం. కాబట్టి ఒకరి బట్టలు ఒకరు కూడా వేసుకోవడం మంచిది కాదు. ఎందుకంటే దానివల్ల ఏం జరుగుతుందో చెప్తాను. మిత్రుల మధ్య గొడవలు వస్తాయి, అలాగే అనేక రకాల సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది.
మనం ఈ డ్రెస్సులు తీసుకొని ఎక్కువగా ఎక్కడ చూస్తుంటాము? హాస్టల్లో చూస్తుంటాం, పిల్లలు హాస్టల్లో చూస్తూ ఉంటాం. అలాగే కుటుంబంలో కూడా అన్ అంటే పెద్దవాళ్ళ బట్టలు చిన్నపిల్లలు వేస్తూ ఉంటారు. వారు కూడా అంటే ఒకరు వాడేసిన బట్టల్ని ఇంకొకరు వాడటం అనేది మంచిది కాదనేది దాని అర్థం. కాబట్టి మామూలుగా అంటే పెద్దవా ఎక్కువ రోజులు వాడలేదండి వాడుకోవచ్చా అంటే కుటుంబంలో వారు వాడినా ఎవరు వాడినా కాస్త ఇబ్బందులు మాత్రం ఉంటాయి. కానీ హాస్టల్లో మాత్రం ఒకరిదొకరు వేసుకుని తిరగడం వల్ల మంచి ఎవరిదైతే ఉంటుందో ఆ మంచి పోతుంది, ఇద్దరి మధ్య గొడవలు అవడానికి ఆస్కారం ఏర్పడుతుంది. కాబట్టి గుర్తుంచుకోండి, చెక్ చేసుకోండి, మీకు అర్థమవుతుంది. అలాగే మనకి కొన్ని సందర్భాలు మనం ఏమనుకుంటామంటే ఇతరుల నుంచి చేతికి పెట్టే వాచ్ ఫంక్షన్ ఫంక్షన్కి వెళ్ళడానికి కొన్ని వస్తువులు తీసుకుంటూ ఉంటారు. పొరపాటును కూడా వాచి లాంటి దాన్ని అస్సలు తీసుకోమాకండి. ఎందుకంటే ఇతరుల్లో ఉన్న విపరీతమైన నకారాత్మక శక్తిని వాచి క్యారీ క్యారీ ఫార్వర్డ్ చేయడంలో ముందుంటుంది. వాచి లాంటివి కూడా పొరపాటున తీసుకోవద్దు. అలాగే బంగారు వస్తువులు ఇస్తున్నాం గురువుగారు, మాకు తీసుకున్న దగ్గర నుంచి మాకు ఇబ్బంది కలుగుతుంది అని కొంతమంది అడిగారు. బంగారు వస్తువులైనా సరే మీరు పార్టీలకు కానీ ఫంక్షన్లకు కానీ మిత్రులకి ఇస్తున్నప్పుడు కంపల్సరిగా మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే వారికి ఇచ్చిన తర్వాత మీకు అనుభవం వస్తుంది. ఏంటంటే మానసికంగా కానీ ఆర్థికంగా కానీ కొన్ని అనుభవాలు వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి దాని అర్థం. ఇవ్వవద్దు అని చెప్పే వస్తువులు ఏదైతే ఉన్నాయో పదార్థాలు, మనం నిత్యం వాడుకునే పదార్థాలు చెప్పాను, మన నిజ జీవితంలో ప్రతిరోజు మనం ఆచరించే పదార్థాల గురించి చెప్పాను. బంగారము, వెండి వస్తువులు, పట్టు చీరలు ఇలాంటివి కూడా మీరు ఎవరికన్నా వేసుకోవడానికి కట్టుకోవడానికి మిత్రులకి ఇచ్చినప్పుడు కుటుంబ సభ్యులు కాకుండా వారితో పాటు నకారాత్మక శక్తిని కూడా మీరు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. వాటి నుంచి తప్పించుకోవాలి అంటే కొంత టైం పడుతుంది. ఏదైనా సరే వస్తువు తీసుకుని వచ్చిన తర్వాత వాటిని పసుపు నీళ్ళతోనూ శుద్ధి చేయండి. లేదంటే మీ ఇంట్లో గంగాజలం ఉంటే గంగాజలంలో రెండు తులసి ఆకులు వేసి ఆ వస్తువు మీద నీటిని చిలకరించండి. చిలకరించి ఆ వస్తువుని మీరు ఇంట్లో పెట్టుకోండి. ఇది మర్చిపోకుండా చేయండి. పెద్ద పెద్ద వస్తువుల పాయింట్ ఆఫ్ వ్యూలో, చిన్న చిన్న వస్తువుల పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు జాగ్రత్త పాటించడం చాలా అవసరం. ఓకే మిత్రులారా, ఇలాంటి విషయాలు, జనరల్ విషయాలు మళ్ళీ ముందు ముందు మీకు ఒక తేలికైన వీడియో చెప్తాను. బాగా గుర్తుంచుకోండి. ఏదైనా సరే మీరు ప్రాక్టికల్గా మీకు అనుభవంలోకి వచ్చినప్పుడు మాత్రమే కొన్ని తెలుస్తాయి. కొంతమంది ఇబ్బంది పడేవారు కూడా ఉంటారు. ఎందుకంటే ప్రతిదానికి కావాలి, ఉల్లిపాయ, పప్పు, చింతపండు దగ్గర నుంచి అన్నీ అడిగేవారు ఉంటారు. వారు కాస్త ఇబ్బంది కలగవచ్చు ఈ వీడియో. కారణం ఏంటంటే మనం తీసుకుని ఇవ్వటం అనేది ఒక ఎత్తు, కానీ శక్తిని, నకారాత్మక శక్తిని మనం ఇవ్వటం కూడా మంచిది కాదు. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని మీరు జాగ్రత్త పడతారని ఆశిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.